శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 29. ఆచార్యుని అద్భుత బోధలు. నిత్య జీవితంలో అనుక్షణము మనకు సంభవించే సంఘటనల పట్ల మన ఆలోచనలు, చర్యలు ఎలా ఉండాలో తెలియపరుస్తూ పూజ్యశ్రీ మాస్టర్ గారి మధుర కంఠంలో నుంచి బోధల రూపంలో నిరంతరం ప్రవహిస్తూ ఉండే వారి అమృత వాక్కులను మనకు అందజేస్తూ వారి ఆరాధన రజతోత్సవ సందర్భంగా ఏప్రిల్ 2014 సంచికలో పూజ్య గురుపత్ని వ్రాసిన వ్యాసము. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతో గొప్ప ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే కాక నిత్య జీవితంలో మనకు అనుక్షణము సంభవించే సంఘటనల పట్ల మన చర్యలు, ఆలోచనలు ఎలా ఉండాలో చక్కగా వివరించి చెప్పేవారు. అట్టి ఆలోచన పద్ధతిని వివరించి చెప్పే దక్షత ఎవరిలోనూ సాధారణంగా కనిపించదు. అదే ఆయనలోని మరొక మహోన్నతమైన విశిష్టమైన దివ్య గుణము. ఒకసారి ఒకరు పూజ్యశ్రీ మాస్టర్ గారితో, నేను సరిగ్గా సేవ చేసుకోలేకపోతున్నాను, మాకు చక్కగా సేవ చేసుకోవటం చేత కావటం లేదు, మిగతా వారంతా ఎంతో బాగా చేసుకోగలుగుతున్నారు అని బాధపడితే ఆయన ఇలా చెప్పారు. అసలు ఏదైనా పని చేత కావటం చేత కాకపోవటం అన్నది ప్రశ్న కాదు. భగవంతుని దృష్టిలో సేవ చేసుకోవాలనే తపన, ఆరాటము, ఇంకా బాగా చెయ్యాలనే ప్రయత్నము మాత్రమే సరి అయినవి. మిగతావన్నీ పిల్లల బొమ్మలాటల కిందకే లెక్క. ఉదాహరణకు భగవంతుణ్ణి చక్కగా అలంకరణ చేసి చూచుకోవాలి ఒకరికి అనిపించవచ్చు, కానీ అతనికి అందంగా ఆకర్షణీయంగా అలంకరించడం చేత కాకపోవచ్చు. మరొకరు ఎంతో అందంగా అలంకరించవచ్చు, కానీ అతనిలో ఎంతో అందంగా తన అలంకరణ ఇతరులకు కనిపించాలన్న భావం ఉండి ఉండవచ్చు. తానెంతో బాగా అలంకరించానని అందరూ మెచ్చుకోవాలని అతనికి ఉందనుకుందాం. అప్పుడు అతను చేసిన పని ఎటువంటిది? ఎవరి మెప్పు కోసం అతడు చేసినట్లు? భగవంతుడిని చక్కగా అలంకరించి చూచుకొని ఆనందించేందుకు చెయ్యవలసిన పనిని ఇతరుల మెప్పు కోసం మాత్రమే చేస్తున్నాడన్నమాట. అప్పుడేమవుతుంది? ఒకవేళ ఎవరో ఒకరు అతని అలంకరణను మెచ్చుకోకపోతే వారి మీద కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది. అప్పుడు అతనికి తాను కూడా అవతలి వారిని మెచ్చుకోకుండా విమర్శించాలనిపిస్తుంది. వారు చేసిన పనులను గురించి ఇతరులతో చెడుగా చెప్పాలనిపిస్తుంది. ఇలా చిలువలు పలువలుగా రెండు భావాలు ప్రకోపించి అతని కాలాన్ని, మనసును హరిస్తాయి. అంతేకాక ఇతరుల మనసులలో కూడా చెడు భావాలకు బీజాలు వేసిన వాడవుతాడు. దీనికంతటికీ కారణమేమిటి? భగవంతుని పట్ల ఎటువంటి భావం పెట్టుకోవాలో తెలియకపోవటమే. భగవంతుని దగ్గరకు గాని మహాత్ముల దగ్గరకు గాని ఎందరో భక్తిభావంతో వస్తారు, ఎంతో భక్తితో సేవ చేసుకోవాలనుకుంటారు. కానీ సరి అయిన భక్తి ఏమిటో, దానిని ఎలా పెంపొందించుకోవాలో చాలామందికి తెలియదు. అందుకే తాము ఎంతో భక్తితో సేవ చేస్తున్నామని అనుకుంటారు. అక్కడే వారు దెబ్బతింటూ ఉంటారు. భగవంతుని దృష్టిలో తనపై వారికున్న సరి అయిన భక్తిభావం మాత్రమే ప్రధానము, కానీ ఇతరులేవి ఆయనకు పట్టవు. ఉదాహరణకు ఒకరు వంట ఎంతో రుచిగా చేస్తామన్న అహంభావంతో చాలా అద్భుతమైన రుచికరమైన వంటకాలను బాబా తప్పక స్వీకరిస్తారన్న ఆలోచనతో బాబాకు నైవేద్యం తీసుకు వచ్చారనుకుందాం. మరొకరు బాబాకు నైవేద్యం పెట్టాలి అన్న ఆరాటం, తపనతో బాబాను స్మరిస్తూ ఆయన తన చేత సరిగా సేవ చేయించుకోవాలని ప్రార్థిస్తూ చేతనైన మేరకు వంట చేసి బాబాకు నైవేద్యం తీసుకొని వచ్చారనుకుందాం. రెండింటిలో బాబా స్వీకరించేది మాత్రం రెండవ వారిదేనని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే తనదెంతో ప్రతిభావంతంగా ఉంటుందని భావించి ఇచ్చేవేవి భగవంతునికి ప్రీతికరమైనవి కావు. ఎంతోమంది ధనికులు తెచ్చిన ఎంతో ఖరీదైన నైవేద్యాలు కాక ఒక ముసలి పేదరాలు తెచ్చిన చద్ది జొన్న రొట్టెను ఆయన స్వీకరించారు. ఇలాగే ఎంతోమంది మహాత్ముల జీవిత చరిత్రలో వారు భక్తుల భావాలకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చినట్లు స్పష్టంగా తెలుస్తుంది. కనుక ఎలా చేశామన్నది ప్రాధాన్యం కాదు, ఏ భావంతో చేశామన్నది అతి ముఖ్యమైనది. అంతదాకా ఎందుకు, మనకు ఒకరు ఇష్టం లేకుండా ఏదైనా ఇచ్చినా, ఏదైనా తినటానికి పెట్టినా మనకు ప్రీతిగా ఉంటుందా? ఎంతో ఇష్టంగా మనకు ఏవైనా ఎవరైనా ఇస్తే మన మనసులో ఉన్న సంతోషం ఇష్టం లేకుండా ఇచ్చిన వారి పట్ల కానీ ఆ వస్తువు తీసుకోవటం వల్ల కానీ మనకు ఉంటుందా? మనము అయిష్టంగానే మొహమాటంగానే తీసుకుంటాం, హృదయపూర్వకంగా తీసుకోలేం. అలాగే భగవంతుడు కూడా. అందుకని భగవంతుని పట్ల ప్రేమ భావాన్ని పెంపొందించుకుంటూ ఆయన పట్ల కృతజ్ఞతగా ఇంకా ఇంకా సేవ చేసుకోవాలన్న భావాన్ని పెంపొందించుకుంటూ శక్తివంచన లేకుండా చేసే ఎటువంటి సేవ అయినా ఆయనకు ప్రీతికరమే. ఎంతో బాగా సేవ చేసుకోవాలని అనుకోవటంలో తప్పు లేదు, కానీ చేసుకోలేకపోతున్నామనే బాధ మరీ ఎక్కువ కాకూడదు. ఇలా బాధపడటం వల్ల సేవ చేసుకునే దానికంటే బాధపడటమే ఎక్కువగా తయారవుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు శక్తివంచన లేకుండా ఎంతో బాగా చేసుకోవాలన్న తపనతో సేవ చేసుకుంటూ పోతే చాలు. అదే మనం చేయవలసింది. అప్పుడు ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఒకసారి ఒకతను పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఎవరి గురించో చెబుతూ, ఇలాంటి పనికిరాని వాళ్ళందరినీ ఏం చెయ్యాలి సార్ అని అడిగాడు. అందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు, పనికిరాని వాడంటూ ఎవరూ ఉండరు. అసలు ఈ ప్రపంచంలో పనికిరానిదంటూ ఏమీ లేదు. అన్నీ ఏదో ఒకదానికి పనికి వస్తూనే ఉంటాయి. ఈ సృష్టిలో అన్నీ ఒకదానికొకటి ఉపయోగపడుతూనే అంటే పనికి వస్తూనే సహజీవనం సాగిస్తూ ఉంటాయి. ఒక మనిషి మాత్రమే వీడు పనికిరాడు, ఇవి పనికిరావు అనుకుంటూ తన మనసును పనికిరాని విధంగా తయారు చేసుకుంటుంటాడు. అసలు పనికిరాకపోవడం అంటే ఏమిటి? నీకది ఉపయోగపడనంత మాత్రాన ఏదైనా పనికిరానిది అయిపోతుందా? నీకు పనికిరానిది ఇంకొకరికి పనికి రావచ్చు కదా. సాటి మనిషిని పనికి మాలినవాడా అని తిట్టినా కూడా పాపం వస్తుందని పెద్దలు చెప్పారు కదా. వారు చెప్పిన దానిలో ఎంతో అర్థం ఉంది. ఒకనికి పనికిరాని వాడిగా కనిపించిన వాడు మరొకరికి ఎంతో మంచివాడిగా కనిపించవచ్చు. అప్పుడు ఎవరి అభిప్రాయం సరిగ్గా ఉందని భావించాలి? మన యొక్క స్వభావాన్ని బట్టి, సంస్కారాన్ని బట్టి కొందరు మనకు మంచివారుగాను మరికొందరు చెడ్డవారుగాను కనిపిస్తారు. ఒకరు మరొక మంచి వ్యక్తిని చెడుగా దూషించటం, ఒక చెడ్డ వ్యక్తితో మంచిగా స్నేహం చేయటము లోకంలో చూస్తూనే ఉన్నాము. అంతెందుకు, లోకాన్ని ఉద్ధరించటానికి అవతరించిన అవతార పురుషులను, మహాత్ములను సైతము దూషించేవారు ఎందరో ఉంటారు. శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి కూడా దూషించేవారు, విమర్శించేవారు ఈనాటికి ఉన్నారు. వారిని భక్తితో సేవించేవారు ఉన్నారు. అయితే దూషించే వారి వైపు నుంచి, వారి మనస్తత్వంలో నుంచి చూస్తే వారికి ఈ అవతార పురుషులు ఎంత చెడ్డగానో కనిపిస్తారు. వారు ఎప్పటికీ తమ అభిప్రాయాలను మార్చుకోకపోవచ్చు. అది అలా కొనసాగుతూనే ఉన్నది. అయితే బాబా కానీ పెద్దలు కానీ ఇతరులను చెడుగా తలచవద్దని ఎందుకు చెప్పారు? దానిలోని అంతరార్థం ఏమిటి? అలా వారు చెప్పటానికి కారణం అవతలి వారు చెడ్డవారా మంచివారా అన్నది ప్రశ్న కాదు. అవతలి వారిని మనం చెడుగా భావించటం వల్ల కలిగే నష్టం గురించి మాత్రమే. ఇతరులను చెడుగా అనుకోవటం వల్ల మనకు వచ్చే నష్టమేమిటి అన్నది ప్రశ్న. ఇతరులను చెడుగా మనం తలిచినప్పుడు మన మనస్సు ఆ చెడు గుణాలను స్మరిస్తుంది. అంతటితో మాత్రమే ఆగక ఆ చెడ్డ గుణాలు గల వ్యక్తి గురించి ఇతరులతో చెప్పటం జరుగుతుంది. దానితో అవతలి వాడి మనస్సు కూడా చెడు భావాలతో నిండిపోతుంది. ఇంతకు మనము అవతలి వాడి గురించి చెడుగా తలిచినంత మాత్రాన, వాడిని దూషించినంత మాత్రాన వాడు మారుతాడని నమ్మకమేమిటి? అసలు మనం అనుకున్నట్లు వాడెందుకు ఉండాలి? వాడి ఇష్ట ప్రకారం వాడు ఆలోచిస్తాడు. ఇంతకు మనం సరి అయిన విధంగా ప్రవర్తిస్తున్నామని నమ్మకమేమిటి? మనమే చెడ్డవాళ్లము, అవతలివాడు మంచివాడుగా ఉండి ఉండవచ్చు కదా. అటువైపు నుంచి ఆలోచిస్తే అవతలివాడు మనలాగా చెడ్డగా మారాలా? మరొక విధంగా చూస్తే వాడు మనలాగా ఇతరులను చెడుగా భావిస్తూ, విమర్శిస్తూ, ఇతరులతో చెప్పుకుంటూ కాలాన్ని గడపాలా? అప్పుడేమవుతుంది? ఇతరులను విమర్శించే ఒక సంఘం ఏర్పడుతుంది. అందరూ తామే సరైన వాళ్లమని, అవతలివారు చెడ్డవారని తలుస్తూ తాము గొప్పవారమని అహంభావాన్ని ఆ సంఘంలోని వారు పెంచుకుంటూ పోవటం జరుగుతుంది. దానివల్ల వచ్చే లాభమేమిటి? దీనంతటికీ కారణం మనం చాలా మంచివారమని, మనలో ఎట్టి చెడ్డ గుణాలు లేవని మన పట్ల మనకు దృఢ విశ్వాసము ఉండటమే. మనము మంచివారము అవునో కాదో మనకు ఎలా తెలుస్తుంది? మనలను విమర్శించే వారి దృష్టిలో మనము చెడ్డవారమేగా. ఇలా ఆలోచిస్తే ఎవ్వరూ అందరి దృష్టిలో మంచివారు కాదు, చెడ్డవారు కాదు. నిజంగా కూడా ప్రతి వారిలోనూ కొన్ని సుగుణాలు, కొన్ని బలహీనతలు కలిసిమెలిసి ఉంటాయి. ఈ సత్యాన్ని గుర్తించి అవతలి వాడిలోనూ మనలోనూ కూడా కొన్ని బలహీనతలు ఉంటాయని గుర్తించి అవతలి వాడి పట్ల సుహృద్భావంతో మెలగటం నేర్చుకోవాలి. అప్పుడు మన దృష్టిలో పనికిరాని వారంటూ మనకెవ్వరూ కనిపించరు. అవతలి వారిని పనికి మాలినవాడు అని విమర్శించే పనికి మాలినతనము మనలో పోతుంది. అప్పుడు మన మనసు మంచి వాటిని గురించి ఆలోచిస్తుంది. ఇందులో ఒక ధర్మ సూక్ష్మం కూడా ఇమిడి ఉంది. మనం ఎవరినైనా విమర్శిస్తే వారు చేసిన పాపం మనకు, మనం చేసిన పుణ్యము వారికి సంక్రమిస్తుందని బాబా చెప్పున్నారు కదా. అంటే మనం పుణ్యకార్యాలు చేసి కూడబెట్టుకున్న పుణ్యాన్ని ఉచితంగా అవతలి వారికి ధారాదత్తం చేస్తున్నామన్నమాట. అంతవరకు అయినా పర్వాలేదు, కానీ వాడు చేసిన దుష్కర్మ ఫలితాలను, పాపాల్ని మనం కొని తెచ్చుకుంటున్నాము అన్నమాట. అందువలన మన పుణ్యం ఖర్చయిపోవటమే కాక అవతలివాడు చేసిన పాపకర్మను అనుభవించవలసి వస్తుంది. అందువల్ల నష్టపోయేది ఎవరు? మనమే కదా. అంతేకాక మనం అవతలి వారి గురించి చెడ్డ బోధలు ఎవరికైతే చెబుతామో వారి మనసులను కూడా ప్రభావితం చేసి వారు కూడా అవతలి వారిని దూషించేటట్టు చేస్తాయి. ఆ కారణంగా వారు కూడా అవతలి వాడు చేసిన పాపంలో భాగం పంచుకుంటున్నారు. దీనికంతటికీ కారణం మన విమర్శలే కనుక మనకు వీళ్ళు మనం చెప్పగా విమర్శించే వాళ్ళు చేసిన అట్టి పాపంలో కూడా భాగం సంక్రమిస్తుంది. అంతేకాక మనకు అవతలి వారిని విమర్శించటం అన్న దుర్గుణం అలవాటయ్యి ఇంకా ఇంకా అవతలి వారిని విమర్శిస్తూనే ఉంటాము. దానివల్ల మనలో మనం మంచివారన్న అన్న అహంభావం, అవతలి వారు చెడ్డవారన్న అభిప్రాయము ఇంకా ఇంకా బలపడుతూ పోతాయి. వాటిని తొలగించుకోవటం మరింత కష్టతరమవుతుంది. మనం ఇతరులను విమర్శించిన కొద్దీ అవతలి వారు ఊరుకోరు కదా, వారు కూడా మనల్ని విమర్శిస్తూనే ఉంటారు. అందువల్ల అవతలి వారు మనము నిరంతరం ఒకరికొకరు విమర్శించుకుంటూ ఈర్ష్య ద్వేషాలు పెంచుకుంటూ మనశ్శాంతి లేకుండా చేసుకుంటాము. ఇక దీనికి అంతెక్కడా?
ఉత్తమమైన మానవ జన్మను ఎత్తి ఎట్టి జన్మను ప్రసాదించిన ఉత్తమమైన మానవ జన్మను ఎత్తి ఇట్టి జన్మను ప్రసాదించిన భగవంతుని పట్ల కృతజ్ఞతతోనూ భక్తిభావంతోనూ మెలుగుతూ ఆయనను స్మరించక ఇలా కాలాన్ని వృధా చేసుకోవటం వల్ల వచ్చే లాభమేమీ ఉండదు. ఎన్ని యుగాలు గడిచినా మనుషుల మనస్తత్వాలు ఇలాగే ఉంటాయి. మనలాగే క్రిందటి తరాలలో కూడా మంచివారు, ఒకరినొకరు దూషించుకున్నవారు కూడా ఉన్నారు. వారందరూ ఈనాడు ఏరి కాలగర్భంలో కలిసిపోయారు. ఏదీ శాశ్వతం కాదు, అంతా నశించిపోయేవే. మనం చేసిన కర్మలను బట్టి మనకు ముందు జన్మలు లభిస్తాయి. అందుకని మహాత్ములు చెప్పిన సూక్తులను ఆచరిస్తూ వారిని సేవిస్తూ ఉండటం ఒక్కటే మనం చెయ్యవలసినది. అప్పుడు మనకు ఇటువంటి పనికిమాలిన ఆలోచనలు రాకుండా ఏది మనకు ఉత్తమ జన్మలను ప్రసాదిస్తుందో అట్టి స్మరణ జరుగుతుంది. అందుకని మనం చెయ్యవలసింది మహాత్ములు చెప్పిన వాటిని ఆచరించటానికి ప్రయత్నించడమే. మాస్టర్ గారు అతనికి ఇలా వివరించి చివరగా ఇలా అన్నారు, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని నువ్వు కూడా ఆలోచించు. నేను చెప్పిన దానినే ఆచరించాలని నేను ఎప్పుడూ చెప్పను. నువ్వు కూడా ఆలోచించి ఇది సమంజసమైనదని నీకు కూడా అనిపిస్తే ఆచరించటానికి ప్రయత్నించు. అప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీవే అనుభవించగలవు. నేను చెప్పినది నీకు కష్టమనిపించినా నాకదే శ్రేయస్కరమని అనిపిస్తుంది కనుక నేను దానినే చెబుతాను. నీకిష్టముంటే స్వీకరించు, నీకు నచ్చకపోయినా నేనేమీ అనుకోను. నేను చెప్పినది నీకు నచ్చాలని ఎక్కడ ఉంది అన్నారు. ఇట్టి అమృత వాక్కులు పూజ్యశ్రీ మాస్టర్ గారి మధురకంఠంలో నుంచి నిరంతరం ప్రవహిస్తూనే ఉండేవి. వాటిని స్వీకరించి ఆచరించిన వారు ఎంతటి ధన్యులో. జై సాయి మాస్టర్.